లోన్ యాప్స్ వల్ల చాలా నెగిటివ్ స్ప్రెడ్ అవుతుంది.
హుహు. ట్రూ. అవును.
లోన్ యాప్ చాలామంది కస్టమర్స్ తెలియని ఒక ఇన్ఫర్మేషన్ మీకు చెప్తాను.
హ్మ్.
వాళ్ళు తీసుకున్నాక వాళ్ళు ఎట్లా సఫర్ అవుతారంటే, ఫస్ట్ ఎవరైతే మీకు లోన్ ఇస్తున్నారో సో వాళ్ళకి ఎటువంటి పర్మిషన్స్ లేవు.
హ్మ్.
It's like a private finance లాగా వాళ్ళు ఇస్తారు.
అవును.
లోన్ యాప్ డౌన్లోడ్ చేసుకుంటారు, దాంట్లో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఇస్తారు. మీరు ఎప్పుడైతే డౌన్లోడ్ చేశారో app, for example X Y Z company ఉంది, అది యాప్ డౌన్లోడ్ చేశారో, చేయంగానే మీ మొబైల్లో ఎన్నైతే కాంటాక్ట్స్ ఉన్నాయో, ఎంతైతే డేటా ఉంటుందో మొత్తం వాళ్ళు క్యాప్చర్ చేస్తారు.
అవన్నీ. యెస్. అవును.
సో మీరు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు, లోన్ కట్టలేని పరిస్థితిలో ఉన్నారు, లేకపోతే already so much of amount మీరు పే చేసినారు తీసుకున్న దానికంటే, దాంట్లో కూడా మీకు ఎలిజిబిలిటీ ఏదో పెద్దగా రాదండి, ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ చిన్న వాళ్ళు ఉంటారు చాలా, చిన్న చిన్న లోన్స్, చిన్న చిన్న వాళ్ళని టార్గెట్ చేస్తారు వాళ్ళు, స్టూడెంట్స్ని టార్గెట్ చేయడం, హౌస్ వైఫ్స్ అనుకోండి, వాళ్ళకి ఏమైనా అవసరాలు ఉంటాయి.
ఇది హ్మ్. అంతే. చిన్న చిన్న లోన్స్. ఎస్పెషల్లీ స్టూడెంట్స్ అనుకుంటా. ఎక్కువ విక్టిమ్స్ వాళ్ళే ఉంటున్నారు. అవును. హ్మ్.
తీసుకొని ఏం చేస్తారంటే ఒకసారి ఆ లోన్ అమౌంట్ మనకి ఏదైతే వాళ్ళు ఆ లోన్ ఇచ్చేసి వాళ్ళు రీపేమెంట్ ఏదో ఒక రూపంలో వాళ్ళు మళ్ళీ ఆ డబ్బులు కట్టేస్తారు. కట్టేసినాక కూడా వాళ్ళకు మళ్ళీ నెంబర్ ఆఫ్ కాల్స్ రావడము, వాళ్ళు ఉన్న కాంటాక్ట్స్ తోటి ఏంటంటే అది it's all illegal అండి.
హ్మ్. అవును.
గవర్నమెంట్ కూడా దీని మీద బాగా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటుంది ఇప్పుడు.
అవును. హ్మ్.
స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్ట్రిక్ట్ ఆర్బీఐ కానీ స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటుంది.
అవును.
సో ఎక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మాత్రం లోన్ యాప్స్ అనేవి పుట్టుకొస్తున్నాయి.
అవును.
దీనివల్ల అంటే చాలా ఇప్పటివరకు మీరు చూసి ఉండొచ్చు, చాలా దగ్గర కేసెస్ కూడా ఫైల్ అయి ఉన్నాయి.
యాహ్!
మీ కాంటాక్ట్ డీటెయిల్స్ మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతాయి.
అవును.
ఇప్పుడు మీరు ఉన్నారు, లోన్ యాప్ తీసుకున్నారు, మీరు కట్టలేని పరిస్థితి ఉంది.
హ్మ్. అవును.
Definitely what they will do is they will do third party calling.
హ్మ్.
Like me contacts ఎవరైతే మీ సిస్టర్స్, మీ కజిన్స్, మీ పెద్దనాన్న వాళ్ళు, చిన్నాన్న ఎవరో మీ వాళ్ళ కాల్స్ వెళ్తుంటాయి.
హ్మ్. వాళ్ళకెళ్తుంటాయి కాల్స్. అవును.
వాళ్ళ కాల్ చేసి ఇట్లా లోన్ తీసుకున్నారు, డబ్బులు కట్టట్లేదు అని చెప్పేసి.
అవును.
అంటే ఇంకొకటి లోన్
ఒక హ కైండ్ ఆఫ్ హెరాస్మెంట్ అని చెప్పుకోవచ్చు ఇది.
డెఫినెట్గా అది హరాస్మెంటే కదండి.
హ్మ్. మెంటల్‌గా.
దానివల్ల నార్మల్ నేషనలైజ్డ్ బ్యాంక్స్ కానీ ప్రైవేట్ బ్యాంక్స్ కానీ ఏవైతే రెప్యూటెడ్ బ్యాంక్స్ ఉన్నాయి వాళ్ళ మార్కెట్లో, వీళ్ళ వల్ల అవి ఇవి రెండు మర్జ్ అయిపోయి పబ్లిక్ ఏం చేస్తున్నారు అంటే లోన్ రికవరీ అని మాట్లాడుతున్నారు ఇవాళ.
Okay. Got it. హ్మ్.
లోన్ రికవరీ అని మాట్లాడుతున్నారు. కాకపోతే ఏంటంటే బ్యాంక్ పాలసీస్ వేరే, బ్యాంక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వేరే, లోన్ యాప్స్ వల్ల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వేరే, వీళ్ళే వేరే. వాళ్ళకి ఏం లేవు లోన్ యాప్స్ వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏం లేవు. They can do anything, వాళ్ళు ఏదైనా చేయొచ్చు, వాళ్ళని అడిగే వాళ్ళు లేరు.
ఏం లేవు. యాహ్!
It's like a private finance.